హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to YD TV. నేను మీ చందు గారిని. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు తెల్లవారుజామున మేము మారమ్మ గుడికెళ్ళి మా చిన్నప్పటి యోధా మొక్కు తీర్చుకోవాలని అనుకున్నామని ముందటి వీడియోలో చెప్పాం కదండి. అయితే తెల్లవారుజామున 2:15కే లేచామండి. లేచి మేమందరం కూడా రెడీ అయ్యాము. అంటే ఇంట్లో చుట్టాలున్నారు. అలాగే ఆడవాళ్ళు ఉన్నప్పుడు తలంటి స్నానాలు చేయాలి, రెడీ అవ్వాలి. దానికి టైం పడుతుంది కదండీ. అందుకనే మేము ఉదయాన్నే 2:30కే నిద్ర లేవటం జరిగిందనమాట. అందులో భాగంగా యోధా హెయిర్ అంతా కూడా తడిచుంది. సో, దానికోసమే నేను హెయిర్ డ్రయర్ అయితే పెట్టాము. రెగ్యులర్‌గా అయితే హెయిర్ డ్రయర్ యూజ్ చేయమండి. ఎప్పుడైనా సరే తొందరగా వెళ్ళాలి లేదా జలుబు చేస్తుంది, ఖచ్చితంగా హెయిర్ డ్రయర్ వాడాలి అన్నప్పుడు మాత్రమే హెయిర్ డ్రయర్ వాడతాము. లేదా యూజ్ చేయమండి. చాలా తక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ సునీత పాపం ఇంట్లో పనంతా చేసుకుంటూ తను రెడీ అయ్యి ఇంట్లో పూజా కార్యక్రమం చాలా ఉంటుంది కదండీ. ఉదయం లేచిన దగ్గర నుంచి పలహారాలు తయారు చేసుకోవాలి. అలాగే ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. చాలా తతంగం ఉంటుందన్నమాట. సో, మేము చేసే విధానం, మేము పెట్టే విధానం ఇలా ఉంటుందండి. ఉదయాన్నే లేవటం, సునీత పరమాన్నం చేయటం, దాని తర్వాత అంటే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు చేయటము, తర్వాత పూజా కార్యక్రమం ఇంట్లో నిర్వర్తించిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్తామన్నమాట. గుడికెళ్తాము. ఈ విధంగా మేము చేసుకుంటాము. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చేస్తారులేండి. సో, ఇప్పుడైతే యోధా హెయిర్ డ్రైయర్ పెట్టాము. దాని తర్వాత ఇదిగోండి ఉమా వాళ్ళు లేచారనమాట. ఉమా వాళ్ళు జర్నీ చేసి వచ్చారు కదా, కొంచెం అలసిపోయారు. ముఖ్యంగా ఫంక్షన్స్ అంటే అస్సలు నిద్రలు ఉండవండి. అది అందరికీ తెలిసిన విషయమే. నిద్రలు అయితే అస్సలు సరిపోవు కూడా. మా ఇంట్లో ఇంకా నెక్స్ట్ డే నైట్ అది వీడియో కూడా పెడతా మీకు, తర్వాత చూడండి. ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోయామండి. అసలు ప్లేస్ కూడా లేదు కాలు పెట్టడానికి. చుట్టాలు అంత రద్దీగా మారిపోయిందనమాట. ఆ వీడియో కూడా తీసా నేను. చాలా సందడిగా అనిపించింది. సో, యోధా వేసుకున్న డ్రెస్ వచ్చేసి అనూస్ కలెక్షన్ నుంచి తెప్పించుకున్నామండి. ఆవిడ ఇన్స్టాగ్రామ్ లింక్స్ మీకు పెడతాను. ఇన్స్టాగ్రామ్ ద్వారా మేము పర్చేస్ చేసాము. మీరు కూడా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అనూస్ కలెక్షన్స్ చాలా తీసుకున్నామండి యోధాకి తన దగ్గర అనమాట. సో, సునీత శారీస్ వచ్చేసి రాధా గారని ఉంది. అమ్మ రాధా, అమ్మ శారీస్ అని ఉంటాయి. రాధా గారు. సో, ఆవిడైతే చాలా చాలా మంచి పని చేస్తున్నారండి. చీరలు అమ్మి చీరల మీద వచ్చే లాభంతో ఎవరైతే నడవలేని వాళ్ళు ఉంటారో వారికి అవసరమైన వెహికల్స్, వాళ్ళకి అవసరమైన ఏదైనా ఉంటే వాటిని ఆవిడ అందజేస్తూ ఉంటారు. సో, ఆవిడకి సంబంధించిన వాట్సాప్ నెంబర్, అంటే ఆన్‌లైన్‌లో శారీస్ అమ్ముతారావిడ. ఆమె వాట్సాప్ నెంబరు, అలాగే యూట్యూబ్ ఛానల్, అలాగే ఇన్‌స్టాగ్రామ్ లింక్ కూడా మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఒకసారి చూడండి. వాట్సాప్ గ్రూప్‌లో జాయిన్ అవ్వండి. చాలా మంచి చీరలు మనకు తెలియకుండానే ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామండి. సో, రాధా గారు ఇచ్చిన చీర అనమాట ఇది. చాలా చాలా బాగుంది కదండీ. రెడ్ అండ్ పింక్ కాంబినేషన్‌లో ఉందన్నమాట. పూజా కార్యక్రమానికి అయితే ఎంత చక్కగా ఉందో. అండ్ యోధా వేసుకున్న హాఫ్ శారీ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. Cream and maroon very traditional colour అనమాట అది. సో, మేమైతే ఇంకా ఇంట్లో పూజా కార్యక్రమం నిర్వర్తించుకొని, దాని తర్వాత అందరం కలిసి టెంపుల్‌కి అయితే బయలుదేరదామని అనుకుంటున్నాము. అంతకంటే ముందు మేము మా ఇంట్లో ఏం చేస్తాము అంటే, ఏదైతే మేకపోతుని అమ్మవారికి ఇద్దాము అనుకున్నామో, ఆ మేకపోతుని ఫస్ట్ ఇంట్లోకి పిలిచి, అంటే దానితో మేక జల్తా ఇచ్చిందా అంటారు. మీకు మేకపోతు జల్తా ఇవ్వటం అంటారు. ఆ జల్తా ఇస్తేనే మనం ముందుకు వెళ్ళాలన్నది చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అంటే మనం అనుకున్న కోరిక నెరవేరినా, లేకపోతే అమ్మవారికి ఎటువంటి డౌట్ లేదు మన మీద, చక్కగా చూస్తుంది అనుకోవడానికి ఇదొక నిదర్శనం అని చెప్తారు పెద్దవాళ్ళు. ఎవరి నమ్మకాలు వాళ్ళవండి. సో, అదనమాట. సో, మేకపోతుని తీసుకొని వెళ్ళి ఇంట్లోకెళ్ళిన తర్వాత మొత్తం ఇల్లంతా తిప్పిన తర్వాత ఆ మేకపోతు జల్తా ఇచ్చిన తర్వాత మనం గుడికైతే తీసుకొని వెళ్తామండి. సో, ఇక్కడ మా అత్తయ్య గారోళ్ళు కూడా మేకపోతుకి దండలు అవి ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ అలాగే తిన్నది, తాగింది ఎలా గుర్తుంటాయో గుర్తుండవో నాకు తెలీదు కానీ, ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు మనం కొంచెం ఫోటోస్ అవి తీసుకోవటం నాకు ఫస్ట్ నుంచి అలవాటండి. ఫోటోస్ అవన్నీ తీసుకుంటాము. ఎందుకంటే రేపటి రోజున ఎప్పుడైనా చూసుకోవాలనుకున్న ఫోటోస్ అనేవి చాలా మంచిగా అనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా అత్తయ్య వాళ్ళు మా ఇంటికొచ్చినప్పుడు నా పెళ్లి సీడీ యూట్యూబ్‌లో ఉంటే చూపిచ్చాను. అందరూ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా అత్తయ్య వాళ్ళు. అంటే ఒక మెమొరీ వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. సో, ఇలాంటప్పుడే కదండీ. ఇదివరకేమో ఆల్బమ్ ముందు పెట్టేవాళ్ళము. ఇప్పుడు కూడా తక్కువ మంది ఆల్బమ్స్ ఇవ్వటము. మొబైల్స్‌లోనే ఎక్కువ చూస్తున్నారు. అలాగే సిస్టమ్‌లో పెట్టేస్తున్నారు. టీవీ కనెక్ట్ చేస్తున్నారు అలాగా. సో, మా సునీత వాళ్ళ అమ్మమ్మ, సారీ అమ్మ అనమాట అండి. జయలక్ష్మి గారని మా అత్తయ్య గారు. అలాగ అందరితో ప్రతి ఒక్కరితో ఫోటో దిగడం జరిగింది. ఇప్పుడొస్తున్న ఆవిడేమో మా సునీత వాళ్ళ పెదనాన్న వాళ్ళ వైఫ్, అంటే పెద్దమ్మ అవుతున్నారు. అంటే మా శ్రీను మామయ్య, మా సొంత మామయ్య ఉన్నాడు కదండీ, మామయ్య వాళ్ళ అన్న, అన్న తరపు అనమాట. అంటే నాన్న తరపు చుట్టాలనమాట మన సునీతకి. సో, పెద్దత్తయ్య గారు. అలాగే ఈమె మా సునీత వాళ్ళ అమ్మ. ఓకేనా అండి. ఇప్పుడైతే మనం మేము చేసే కార్యక్రమం ఒక్కసారి చూసేయండి. అంటే మీరెలా చేసుకుంటారు దేవుణ్ణి పెట్టుకుంటే? ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా ఉంటుంది కదా! మీరైతే ఎక్కువగా ఏ అమ్మవారికి, గ్రామ దేవతల్ని మొక్కేటప్పుడు ఎక్కువ ఏ అమ్మవారిని వెళ్తూ ఉంటారు? ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు? ఇయర్లీ వన్స్ చేసుకుంటారా అనేది నాకు కొంచెం కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. ఇప్పుడు ఇంట్లో ఉప్పులమ్మ కూడా పెట్టుకుంటారు. ఎల్లమ్మ కూడా పెట్టుకుంటూ ఉంటారు కదండీ! ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటది. సో, మేము పెట్టే విధానం అయితే ఒక మారమ్మ తల్లికి ఈ విధానము, ఉప్పులమ్మకి వేరే విధానంగా చేస్తాము. అంటే నైట్ పూటే స్టార్ట్ అవుతుంది. అలాగే ఎల్లమ్మకి పెట్టేటప్పుడు ఒకలాగా ఉంటుంది. మేకపోతు కూడా ఎల్లమ్మకి పెట్టేటప్పుడు మేము అంటే ఒకే రంగు ఉన్నది తీసుకోవటం జరుగుతూ ఉంటది. సో, ఇలా ఉంటదనమాట. ఒకవేళ ఉప్పలమ్మ ఉందనుకోండి, మాకు కుటుంబానికి ఒక ఉప్పలమ్మ ఉందనుకోండి, ఇంట్లో శుభకార్యం పెళ్ళి జరుపుతున్నప్పుడు కానీ, ఇల్లు సంబంధించింది కానీ జరుగుతున్నప్పుడు ముందు ఆవిడకి పెట్టుకున్నాకే మిగతా కార్యక్రమాలన్నీ మొదలుపెట్టడం జరుగుతాయన్నమాట. సో, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటది కదా! నాకు తెలిసింది విధానాన్ని మీకు చెప్పడం జరిగింది. మా మామయ్య వాళ్ళు ఇప్పుడే వచ్చారండి. ఆ ఎర్లీ మార్నింగు. పాపం మా మామయ్య వాళ్ళు కూడా అలసిపోయారు. వాళ్ళకి 24th Uppulamma జరిగింది. 28th Yellamma పెట్టుకున్నారు. 30వ తారీఖు 30th మాది. సో, కంటిన్యూస్‌గా పని అయితే చాలా ఉంటుందండి. బాగా అలసిపోయారు పాపం. కాకపోతే ఇప్పుడు చుట్టాలందరూ కూడా ఒక దగ్గర ఉన్నారు. ఇంక మళ్ళీ మేము హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలి అనుకున్నాం కాబట్టి ఈ కార్యక్రమం పూర్తి చేసి వెళ్తున్నాం అన్నమాట అండి. సో, ఈ విధంగా మేము జరుపుకుంటున్నాము. అయితే మధు ఏమో ఇంకా షార్ట్ మీదే ఉన్నాడు. వాడు ఆ కారు అంతా డ్రైవ్ చేసి తీసుకెళ్ళటం కోసం. అబ్బాయి నేను కూడా కార్ డ్రైవింగ్ నేర్చుకున్నానండి. కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాను. కార్ నడుపుతున్నాను. సో, అదనమాట. మేమందరం కలిసి ఫస్టు మేకపోతుకి కొంచెం దండం పెట్టుకొని, పూలదండేసుకొని, మేము నైవేద్యం అయితే సమర్పించుకున్నచ్చు ముందు ఇవన్నీ చేస్తూ ఉంటాము. సరేనండి. అండ్ అలాగే మా సునీత వాళ్ళ తమ్ముడి పాప లక్ష్మిక కూడా వచ్చేసింది. దీవెన్ గాడు కూడా లేచాడు. దీవెన్ అయితే నాకు నైటే చెప్పేశాడండి. ఏంటి, మామ నువ్వు ఖచ్చితంగా నన్ను లేపాలి, నన్ను లేపాలి, నన్ను లేపాలని 4, 5 సార్లు చెప్పి మరీ పడుకున్నాడనమాట. అంటే లేపకుండా ఎక్కడ ఎళ్ళిపోతామోనని. బేసిక్‌గా పిల్లలకి ఇలాంటియన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉంటాయి కదండీ! ఎక్కడైనా ప్లేసెస్‌కి వెళ్తున్నాము అంటే. సో, ఆ విధంగా అనమాట. సో, వంట కార్యక్రమాలు అండ్ మగ్గులు అవన్నిటి గురించి మాట్లాడుకుంటున్నాం మేము. సో, ఫంక్షన్ అన్నప్పుడు ఏదో ఒకటి మర్చిపోతూ, మర్చిపోతూనే ఉంటామండి. సో, మళ్ళీ మళ్ళీ వెనక్కెళ్ళకూడదనమాట. సో, సునీత మీద అప్పుడు ఎందుకో కోప్పడ్డట్టున్నా నేను ఏదో విషయంలో, ఏదో జరిగింది మొత్తానికి. ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడైతే గుర్తులేదు నాకు. కానీ అసలు తెలియకుండానే కోపాలు కూడా వచ్చేస్తూ ఉంటాయండి. ఎంత చేసినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా! సో, అదే అనుకుంటా పాపం. కానీ సునీత చాలా ఓపిక అండి. నాకే ఒక్కొక్కసారి ఓపిక ఉండదు కానీ చాలా ఓపిక అనమాట. సో, ఇప్పుడైతే ఇంకా మళ్ళీ అందరం మళ్ళీ ఒకసారి లోపలికి తీసుకెళ్దామని డిస్కస్ చేస్తున్నామనమాట. అంటే I mean ఇప్పుడు ఇంకొకళ్ళని రావాలా? ఎవరు రావాలి? ఏంటి? అంతా రెడీగా ఉందా? మళ్ళీ వెనక్కి వెనక్కి తిరగకూడదు. అంటే ఒకసారి మళ్ళీ బయలుదేరిన తర్వాత మళ్ళీ వెనక్కి రాకూడదు. యోధాకి బోనం ఎత్తాలి. ఇవన్నీ మాట్లాడుకున్నాం అనమాట. దాని తర్వాత ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నామండి.
లోపలికెళ్ళి దాని తర్వాత ఇప్పుడు అమ్మవారి ఎదురుంగా ఉండి అమ్మవారికి చూపించుకొని దాని తర్వాత జల్తా ఇచ్చిన తర్వాతనే మేము బయలుదేరుతాం అన్నమాట. జల్తా ఇవ్వడం అంటే ఒళ్ళంతా ఇలా దాన్ని ఏమంటారంటే ఇరుస్తారంటారా? ఇసురుతున్నట్టుగా చేస్తారు, ఇట్లా జలతరించినట్టుగా. ఒకసారి మీరు వీడియోలో కూడా చూడొచ్చు. కొన్ని మాత్రాన మనం ఎంత స్థాయికి వచ్చినానండి, ఒకటి మాత్రం నేను నమ్ముతాను ఒకటే. మనం ఎక్కడ ఉన్నా ఏ స్థాయికి వచ్చినా మన ఆచారాలు అనేవి కొన్ని ఉంటాయి కదా, వాటిని మనమే కాపాడుకోవాలని నమ్ముతానండి బేసిక్గా. ఎందుకంటే మీరు చూసే ఉంటారు యోధా డ్రెస్ సెన్స్ కానీ, యోధా విషయంలో కానీ, అలాగే మేము మాట్లాడే విధానం కానీ, పిల్లలతో మేము ఉండే విధానం కూడా, ఇవన్నీ కూడా నాకు పుట్టుకతోనే, అంటే పుట్టుకతో అంటే నేను నా పెరిగిన వాతావరణం దాన్ని బట్టి నాకు వచ్చాయి. మా అమ్మమ్మ చెప్పడం, మా అక్క చెప్పడం, మా అక్కని చూడటం ఇలాగ. అందుకనే మన ఆచారాలు కాపాడుకోవాలి. సో చూశారు కదండి, మేకపోతే అనేది మనకి జల్తా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత యోధాకి బోనం ఎత్తుదాం అనమాట. ఏదైతే అమ్మవారికి ఇష్టమైన పాయసం అవి చేస్తామో అవి తీసుకొని ఎండి గిన్నెకి, వెండి అయితే ఎండి, స్టీల్ అయితే స్టీల్, కొత్త గిన్నెలో పాలు పొంగిచ్చేసి దాని ప్రకారం దాంట్లోనే పాయసం పాలు పొంగించడం అంటే పాలు పొంగిన తర్వాత పాయసం వండేసి ఆ పాయసానికి ఆ గిన్నెకి చుట్టూ పసుపు అంతా రాస్తామండి. బోనం తయారు చేసుకోవడం అంటారు. మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. కొందరు కుండలో చేస్తారు. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ స్టీల్ ఇత్తడి గిన్నెలో చేసుకొని తీసుకుని వెళ్తున్నాము. వెళ్ళే ముందు అందరూ నిలిపి ఒకసారి ఫోటో దిగుతున్నామండి. ఎవరెవరు వచ్చారో మీరు చూస్తారని. అలాగే మా తాతయ్య కూడా తర్వాత వచ్చి జాయిన్ అయ్యాడు అనుకోండి. సో మా మావయ్య, మా సేతు, మా అత్తయ్య, మా పెద్దత్తయ్య, మా నాన్నను, అంటే మా సునీత వాళ్ళ కోడలు లక్ష్మిక, యోధ. ఇది ఈ వీడియో వచ్చేసి మా సేతు తీస్తున్నాడండి. అందుకని చెప్పేసి కొంచెం అటు సేతు కాదు, సారీ, ఇది వచ్చేసి ఎవరు తీసారో అర్థం కాలేదు. కొంచెం ఫేస్ అయితే కట్ అయినట్టున్నాయి. ఇది పొడుగు వీడియో అనుకుంటా, అది మధ్యలో వచ్చినట్టు అనుకుంటా, ఏదో జరిగింది మొత్తానికైతే ఇక్కడ. సో మీకు ఫుల్ ఇంకో అంటే మొత్తం వాళ్ళ ఫేసులు చూపిస్తూ వీడియో ఇంకోటి ఉంది వీడియో చూసేయండి. వాయిస్ ఇప్పుడు 2:12 నిమిషాలకి ఇస్తున్నానండి. నాలుక తడబడుతుంది, నిద్ర వస్తుంది. మళ్ళీ మీకు 11 గంటలకల్లా పెడతాను కదా వీడియో, చూస్తారు కదా అని పెడుతున్నాను. సో ఇక్కడైతే అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. మీ అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీ అందరికీ కోరుకుంటున్నానండి. అండ్ ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రతి మనిషి ఇంపార్టెంటే అండి. ఎవరికి ఏ ఆపద జరిగినా అందరూ బాధపడుతూనే ఉంటాం కదా, అందుకని అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొందరికి చెప్తున్నానండి, ఇవి నా ఫ్యామిలీ వీడియోస్, వ్లాగ్స్. దీంట్లో కొంతమంది నువ్వు ఈ వీడియోస్ వల్ల ఏం చెప్తున్నావు, ఏదైనా మెసేజ్ ఉందా అంటారు. కుటుంబ విలువలు అనేవి నాకు చాలా ఇంపార్టెంట్ అండి. వాటికి నేను చాలా వాల్యూస్ ఇస్తాను. Because ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు కూడా శాశ్వతంగా ఉండరు. ఫస్ట్ ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోగలిగితే అందరితో మంచిగా ఉండగలుగుతామండి. నేను అది బాగా నమ్ముతాను. ఉన్న కొద్ది రోజులు అందరితో గొడవలు, అందరితో మాటలు పట్టాలి. ఇవన్నీ నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి. సో, ఉన్నన్ని రోజులు అందరితో బాగుండాలని కోరుకుంటాను. మా అన్నయ్య వాళ్ళు కూడా, మా అన్నయ్య భోజనం టైంకి కొంచెం లేట్‌గా వచ్చారండి. అన్నయ్యకి ఆఫీస్‌లో అస్సలు కుదరలేదంట. సో, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ కదండీ! అన్నయ్య వాళ్ళకి కుదరలేదనమాట. అందుకే రాలేదు. సో, ఇప్పుడు మా పాపకి కాళ్ళైతే అంటే అమ్మవారిని బోనం ఎత్తుకొని పాప వస్తుంటది కదండీ! ఆ టైంలో ఏంటంటే ఇంకా నీళ్ళనేవి బిందెడు నీళ్ళు, నిండు బిందెతో నీళ్ళు అలా పోసి కొబ్బరికాయ కొడతారనమాట. ఆహ్, అసలు మీరు నమ్మరండి చెప్తే. కొబ్బరికాయ నల్లగా అటు ఇటు వచ్చిందంటే కుళ్ళిపోయినట్టుగా వస్తది చూసారా? అలా వచ్చిందండి. అలా వచ్చిందంటే కీడంతా పోయినట్టుగా మేము భావిస్తాము. ఇదంతా అది అదెట్లా జరిగిందో అలా జరిగిందండి. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే. అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి మా దాంట్లో. ఒకవేళ నల్లగా కుళ్ళిపోయినా, పాడైపోయినా కొబ్బరికాయ వచ్చిందంటే మేము కీడు పోయినట్టుగా భావిస్తాం అనమాట. ఇప్పుడైతే మేము మారమ్మ తల్లి టెంపుల్‌కయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత వీడియో మీరు చూస్తున్నారు. మార్నింగ్ అంటే మేమే ఫస్ట్ అనుకుంటా అంటే దాదాపుగా ఎర్లీ మార్నింగే వచ్చేసాము. ఎందుకంటే ఇక్కడ మేకపోతును చేయించిన తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళేసి మేము ఫుడ్ అంతా ప్రిపేర్ చేయాలి. అలాగే వచ్చిన బంధువులకి టైంకి భోజనం పెట్టాలండి. ఇప్పుడు మనకి కొందరు విలేజ్ నుంచి వస్తారు. వాళ్ళు టిఫిన్స్ చేసి కూడా రాకపోవచ్చు మేబీ. అంటే బస్సు తొందర తొందరగా బయలుదేరి వస్తారు కదా! అందుకనే 11:00 ఆ టైంలోనే 10:30, 11కి ఎగ్జాక్ట్‌గా ఫుడ్ అయితే స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యాము. ఎందుకంటే ఫస్ట్ బంతి వాళ్ళు 11 అయినా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కరెక్ట్ 1:00 కల్లా 1, 2కి మధ్యలో భోజనాలు అయిపోతాయి. అదే 1కి స్టార్ట్ చేస్తే ఫస్ట్ బంతి, ఇంకా సెకండ్ బంతి, థర్డ్ బంతి ఇలా ఎప్పుడవుతాయి. అందుకని చెప్పేసి మేము 11:00కే స్టార్ట్ చేసాము. రాగానే మేమైతే ఇట్లా చుట్టూ దేవుడి చుట్టూ ప్రదర్శనలైతే చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మళ్ళీ మేకపోతునైతే మళ్ళొక్కసారి ఇక్కడ బయట కూడా గుడి ముందు కూడా మనం ఒకసారి జల్తా చేయించాలని చెప్పి మా మావయ్య గారు చెప్పడం జరిగిందనమాట. అప్పుడు నాకు కొంచెం టెన్షనొచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ టైం అయిపోతూనే ఉంటది. వంట వాళ్ళు వచ్చి ఉంటారు. మరి మనం ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ జల్తా ఇవ్వాలి ఇక్కడ అమ్మవారి ముందు అంటే, గుడి ముందు అంటే ఎంత టైం పడుతుందండి. ఒక్కోసారి ఇవ్వకపోతే గంటలు గంటలు అక్కడే కూర్చోవాల్సిందే తప్పదు. అది ఇస్తేనే మనం కార్యక్రమం ముందుకెళ్ళటం అవుతుందనమాట. అయితే నాకు బాగా టెన్షన్ అయితే పడ్డాను. కానీ అంత టైం అయితే పట్టలేదండి. వెంటనే అంటే నేను నమస్కారం చేసుకున్నాం. అందులో ఇవ్వలేదు. జల్తా ఇవ్వలేదు. అప్పుడు మా అత్తయ్య వాళ్ళు "మీ అక్క రాలేదు కదా! అందుకనేమో అన్నారు. వీడియో కాల్ చేయండి అన్నారు. నేను మా అక్కకి వీడియో కాల్ చేద్దాం అనుకునేసరికి జల్తా ఇచ్చేసిందండి పోతూ.
చాలా చూసారా? అలా ఉంటదనమాట. కొన్ని మిరాకిల్స్ అనమాట. మా అక్క పాపం ఎంత వద్దామని ప్రయత్నించినా తను రాలేని పరిస్థితిలో ఉందండి. అందుకనే రాలేకపోయింది. కానీ తన మనసు మొత్తం ఇక్కడే ఉండే ఉంటది నాకు. సో, అదనమాట. కానీ ఒక్కటి మాత్రం నిజమండి. ఇంటి ఆడపిల్లలు ఎప్పుడైనా సరే మంచి కోరుకుంటారు అంటారు కదా! అందుకని చెప్పేసి మా అక్క ఎప్పుడు మా మంచే కోరుకుంటూ ఉంటది. సో, మా అక్క లేకపోవడం చాలా మిస్ అయినట్టే ఫీలొచ్చింది. బట్ మా సేతుగాడు కవర్ చేశాడనమాట అందరిని హడావిడి, హడావిడి చేస్తూ. సాయంత్రం ఇంకా భోజనాల టైం సాయంత్రం అంటే మేము ఇంటికెళ్ళేసరికి ఒక గంట అటు ఇటులో మాకు మా సునీత మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు సారీ మా అక్క వాళ్ళ ఆడబిడ్డగా వాళ్ళు కూడా వచ్చేసారు. మా ఆవిడ కూడా అందనమాట. మీ అక్క లేదుగా ఎలానో ఉంది చందు అని చెప్పేసి. ఎంతైనా ఇంటి ఆడబిడ్డ, ఇంటి ఆడబిడ్డే కదండీ! ఆ హడావిడి అదంతా ఉంటుంది కదా! కానీ ఆ లోటు మా ఉమా కూడా తీర్చేసిందండి చెప్పాలి అంటే. ఉమా కూడా మాతో ఎప్పుడు, ఎప్పుడు కూడా మాతో ముందుగానే ఉంటది. అన్నీ ఉండి ముందుగా ఉండి చూసుకుంటూ ఉంటది. కానీ ఒక్కటి మాత్రం వాస్తవం అండి. మా సునీత వాళ్ళ పెద్దమ్మలు ఉన్నారు కదా! అందరూ దాదాపుగా వచ్చారు. మా ఇల్లయితే కళకళ కళకళలాడిపోయిందండి. అసలు మా సునీతకైతే ఎంత చేతి నిండా ఏ పనైనా అసలు ఎంత ప్రేమగా చూసుకున్నారంటే అందరూ కూడా నాకసలు చాలా సంతోషంగా అనిపించింది. నా వైపు నుంచి నేను పిలిచింది చాలా తక్కువ మందినే పిలిచాను. అంటే నా తరపు నుంచి. నా అని ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం అవ్వటం కోసం. మా సునీత వాళ్ళ తరపు నుంచి చాలామంది వచ్చినారు. నా తరపు నుంచి అయితే మా అన్నయ్య, మా మధు వాళ్ళు అండ్ అలాగే వదిన వాళ్ళు, అలాగే కొంతమందే వచ్చినారు. కొంతమంది చెప్పాను, కొంతమంది చెప్పాను. అంతమందికొచ్చారు. కొంతమంది వచ్చారన్నమాట. సో, అక్కడ నుంచి అయిపోయిన తర్వాత ఇంటికొచ్చాము. ఇంటికి రాగానే ఇక్కడ టిఫిన్స్ కార్యక్రమం అయితే మొదలుపెట్టాము. టిఫిన్స్ వచ్చేసి ఉప్మాను, టమాటో చట్నీ అండ్ ఆహ్, అదండి మామిడికాయ చట్నీ. చాలా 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 బాగా చేశారండి ఆవిడ. తన పేరొచ్చేసి సుజాత. తన నంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను కావాలంటే. సో, చాలా బాగా చేస్తారండి. అసలు ఎంత బాగా చేస్తదంటే అంత బాగా చేస్తది వంటలు. అండ్ అలాగే డబ్బులు కూడా చాలా తక్కువగానే తీసుకుంటారండి. మరీ ఎక్కువగా తీసుకోరనమాట. ఇదిగోండి సునీత వాళ్ళ పెద్దమ్మ, అమ్మ, ఇంకో పెద్దమ్మ అనమాట. ఆ! సునీత వాళ్ళ మధ్యలో ఉన్నామె సునీత వాళ్ళ అమ్మ మీకు తెలిసే ఉంటది. ఆ మెరూన్ కలర్ శారీ సునీత వాళ్ళ పెద్దమ్మ. ఇటు పక్క వాళ్ళ నాన్న వాళ్ళ తరపున అని చెప్పాను కదా! నాన్న వాళ్ళ అన్న వాళ్ళ వైఫ్. సో, ఇక్కడేం బోటి ఉడుకుతుంది. అక్కడ తలకాయ కూర, అక్కడ బగారా రైసు. ఆ! ఇది బగారా రైస్. అదొచ్చేసి యెస్, మటన్. బేసిక్‌గా మటను మేము కొంచెం తీద్దాము పక్కకి అనుకున్నాము. మేము చెప్పే లోపల ఆవిడ తాలింపేసేసారనమాట. ఆ మటనొచ్చేసి దాదాపుగా మాకు 15 కేజీల వరకు వచ్చిందండి. 13 కేజీలేమో మటను, ఇంకా బోటి హెడ్‌తో కలుపుకొని మాకు 15 కేజీల వరకు వచ్చింది.
అందరికీ సరిపోయిందండి. నేను ఎవరైతే చెప్పానో వాళ్ళందరూ వచ్చారు. అందరికీ సరిపోయింది. ఇంకా నైట్ కూడా మా చుట్టాలంతా ఉన్నారు కదా! నైట్ కూడా తినేసారనమాట. నైట్ తినేసి మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి మధ్యాహ్నం మళ్ళీ భోజనాలు చేసి బయలుదేరారనమాట. ఆ వీడియోస్ కూడా మీకు నెక్స్ట్ నేను ప్రొవైడ్ పెడతానండి. ఎడిట్ చేసి పెడతాను. అండ్ మమ్మల్ని ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. ఎందుకంటే చాలామంది నేను బయటికెళ్తే చాలామంది నన్ను ఐడెంటిఫై చేస్తున్నారు. చాలామంది గుర్తుపడుతున్నారు. చాలా చక్కగా మాట్లాడుతున్నారు అంటే కారణం నాకు యూట్యూబే అని చెప్తా. యూట్యూబు, అలాగే మా యోధ, ఈటీవీలో జబర్దస్త్‌లో చేయటం అదే ఇవన్నీ కూడా నాకు ప్లస్ అయ్యాయండి. అండ్ ఇంకోటేంటంటే ఆ ముకుందా జ్యువెలర్స్ గురించి కూడా కొంతమంది నన్ను అడుగుతున్నారు. అన్నయ్య నిజంగానే గిఫ్ట్లు ఇస్తారా అని, ఇస్తున్నారా అని. అవునండి. నిజంగానే గిఫ్ట్ ఇస్తున్నారు. వాళ్ళ ఛానెల్‌ని ఫాలో అయ్యి, సబ్స్క్రైబ్ చేసుకొని, ఇన్‌స్టాగ్రామ్‌ని ఫాలో అయ్యి యూట్యూబ్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఆ స్క్రీన్ షాట్స్ మీరు ఏదన్నా వీడియోని షేర్ చేస్తే 10 మందికి షేర్ చేస్తే, ఆ వాట్సాప్ స్క్రీన్ షాట్స్ పెట్టి వాళ్ళ వాట్సాప్ నెంబర్‌కి పెడితే వాళ్ళకి మంచి గిఫ్ట్‌లయితే ఇస్తున్నారు. అంటే లక్కీ టిప్ ద్వారా తీసిన వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే ముకుందా జ్యువెలర్స్ ఇన్‌స్టాగ్రామ్ లేదా Mukunda jewellers Khammam YouTube channel చూడండి. సో, ఇప్పుడైతే భోజనాల కార్యక్రమం అయితే మొదలుపెట్టాము. ఇదొచ్చేసి ఫస్ట్ బంతి అనమాట. ఫస్ట్ బంతి. దాదాపుగా అంత 5, 6, 6 బంతుల దాకా అయినట్టున్నాయండి. 5, 6 బంతుల దాకా, అంతే 6 బంతుల దాకా అయినట్టున్నాయి. సో, ఇప్పుడైతే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీకు తెలిసే ఉంటది. చెల్లి చేతి వంటలు మా సరస్వతి, రాంబాబు అలాగే అందరూ. ఈ ఎవరు వీడియో తీశారో నిజంగా నాకు తెలీదండి. వాళ్ళ తలకాయలు కూడా కట్టేలా తీశారు. కాన్సంట్రేషన్ సరిగ్గా పెట్టలేదు. ఎందుకంటే ఎప్పుడైనా మన వీడియో మనం మాత్రమే బాగా తీసుకోగలమండి. ఎవరిని తీయమన్నా వాళ్ళకంత అవగాహన ఉండదు కదా! పెట్టేసి కెమెరా వదిలేస్తారు. వాళ్ళకంత ఐడియా ఉండదనమాట. సో, ఇది ఇలా భోజనాలన్నీ పెట్టడం అయితే జరిగింది. భోజనాలైతే చాలా బాగున్నాయన్నారు. And thank you so much ఎవరైతే వచ్చారో. అండ్ ఇక్కడ ఆరెంజ్ కలర్‌లో అదిగోండి కళ్ళజోడు పెట్టుకున్నారు కదా! ఆవిడ అన్నపూర్ణమ్మ గారు ఆర్టిస్ట్. చాలా బాగా యాక్ట్ చేస్తారండి ఆవిడ. నాకు ఆమె యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. మనసుని కదిలించే కథలు అని ఫేస్‌బుక్ పేజ్‌లో తన యాక్టింగ్ వీడియోస్ ఉంటాయి. కావాలంటే మీరు ఎవరైనా చూడొచ్చు. మా సరస్వతి వాళ్ళ అత్తమామలొచ్చారు. ఈ చివర్లో కూర్చున్న పాప వచ్చేసి సునీత వాళ్ళ అక్క వాళ్ళ పాప అండి శ్రీజ. మా సురేష్ మీకు తెలిసే ఉంటది సురేష్. మా విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ అండ్ అలాగే పక్కన వాళ్ళ పాప. తర్వాత మా మా అత్తయ్య. దాని తర్వాత ఇంక అందరూ ప్రతి ఒక్కరు ఇంక మీరు చూసే ఉంటారు రెగ్యులర్ వ్లాగ్స్. అండ్ ఆ అన్నపూర్ణమ్మ గారి పక్కన ఉన్న ఆవిడ మా స్వాతి అండి. మా సునీత వాళ్ళ పెద్ద పెద్ద వాళ్ళ సునీత వాళ్ళ నడిపి పెద్దమ్మ వాళ్ళ కూతురు. తను చాలా రేర్‌గా వస్తూ ఉంటారు ఫంక్షన్స్‌కి. తనకి కుదరక. సో, తననమాట. ఇదిగోండి నేను అన్ని దగ్గరుండి మనకి వడ్డించడం ఒక్కటి చెప్తున్నాను వినండి. మనం ఎంతమందిని పిలిచామా, 500 మందొచ్చారా? 1000 మందొచ్చారా? 2000 మందొచ్చారా? పిలుచుకున్నామా అన్నది నా దృష్టిలో ముఖ్యం కాదండి. 10 మందిని పిలిచినా సరే పర్ఫెక్ట్‌గా వాళ్ళకి దగ్గరుండి వాళ్ళకి భోజనం పెట్టిచ్చామా లేదా అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. నాకు అలానే చూసుకుంటాను. పలకరించామా లేదా? ఫస్ట్ ఇంటికొచ్చిన వాళ్ళని పలకరించడం, వాళ్ళతో మాట్లాడటం, దాని తర్వాత దగ్గరుండి వాళ్ళకి వడ్డించడం. ఇప్పుడు మనకు మనం తెచ్చుకుందేమో కొంచెం, అది 1000 మందికి పెట్టాలి, 500 మందికి పెట్టాలి అన్నప్పుడు వంట వాళ్ళని పెట్టేసి అక్కడికి వదిలేసేసి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గంటేసుకొని వెళ్ళిపో, ఎవరు చెప్పినా ఇనమాకని చెప్పేసి అలా చేస్తూ ఉంటారు. దాంట్లో నేను తప్పు అనను. అది ఎవరి బడ్జెట్ వాళ్ళది. నేను తప్పు అనట్లేదు. కానీ నా నా పద్ధతయితే అలా ఉండదండి. నా పద్ధతి ఎలా ఉంటుందంటే, నేను ఇంటికి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఎంతైతే వస్తారో అంత తృప్తిగా తినేసి వెళ్ళాలి. నా దగ్గరున్న ఫస్ట్ నాకిష్టమైనదేంటంటే తృప్తిగా భోంచేసి వెళ్ళాలి అనేది నాకు చాలా ఇష్టం. వాళ్ళకి బాగా భోజనం పెట్టాలి. ఎందుకంటే ఎక్కువ మందిని పిలుచుకొని పెట్టడం మజ్జిగ పలచగా చేసుకోవడం అంటారు కదా! ఎక్కువ మందుంటే మజ్జిగ పలచగయినట్టు అలా కాకుండా వచ్చిన వాళ్ళకి పర్ఫెక్ట్‌గా చూసుకున్నామా లేదా అనేది చాలా ఇంపార్టెంటు. అందుకని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి దగ్గరుండేసి మంచిగా వడ్డించేసి చూసుకున్నాను. ఇంక వాళ్ళ వాళ్ళ మనసులోంచి వాళ్ళు చెప్పాలి ఎలాగనేది. బట్ బట్ నేనైతే అలానే చేశాను. ఈవెన్ ఎవ్వరైనా సరే దాంట్లో నేను హెచ్చు తగ్గులు అస్సలు చూడను. If for example వీళ్ళు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, వీళ్ళకొద్దు, వీళ్ళకెయ్యొద్దు, వీళ్ళకి చేయండి అలా అస్సలు చెప్పనండి. ఎందుకంటే అది కొంచెం పక్కన వాళ్ళకి మనసు జివ్వుమని బాధ అనిపిస్తుంది. అంటే అందరూ వాళ్ళు పిలిస్తే వచ్చిన వాళ్ళే కదా! అలాంటప్పుడు అందరికీ సమానమైన ఈక్వాలిటీ ఇవ్వాలనేది నా ఉద్దేశ్యం. అలా అని ఇప్పుడు అంటే మీరు ఒకవేళ అలాంటిది ఉందనుకోండి, పెద్ద మీ దృష్టిలో పెద్ద స్థాయి వాళ్ళొచ్చారు అనుకోని మీరు అనుకున్నప్పుడు, మీ మనసుకు దగ్గరగా అనిపించినప్పుడు సెపరేట్‌గా ఇంట్లో పిలిచి భోజనం పెడితే అది వేరుగా ఉంటది. కానీ అందరితో ఉన్నప్పుడు అందరితో సమానంగానే చూడాలనేది నా అభిప్రాయం అనమాట. సో, అందుకని మేమైతే దగ్గరుండి అందరికీ భోజనం అయితే చూసుకున్నాం. దాని తర్వాత 2 కూలర్లు పెద్దవి పెట్టిచ్చానండి. ఇక కూలర్ ముందు ఎలా అంటే చలిమంట కాస్తే మంట చుట్టూ ఉన్నట్టే ఆ కూలర్ చుట్టే ఉన్నారనమాట అందరూ కూడాను. మాట్లాడుకుంటూ, ముచ్చట్లు పెట్టుకుంటూ అందరూ ఒక చోట చేరారు. అసలు ఇల్లయితే కళకళ కళకళలాడిపోయిందండి మా ఇల్లు. చోటు లేకపోయినా పర్వాలేదు గానీ ఎంత హాయిగా ఉందో అండి. అలాగే నాకు చాలా హెల్ప్ చేశాడు నా ఫ్రెండ్. ఇక్కడ మాకు మౌని, శ్రీకాంత్ అంటారు గదా! మౌని, శ్రీకాంత్, అలాగే మన నాగేశ్వరరావు గారు, అంటే యోధా పక్కన కూర్చుంది కదా పాప, వాళ్ళ నాన్నగారు. ఆ పాప ఆర్టిస్ట్ ఆయన గారు. అండ్ అలాగే నాకు మా మధుగాడు, ఇట్లా ప్రతి ఒక్కరు మా శ్రీనుగాడు అండ్ ఇలాగ అందరూ కూడా నాకు హెల్ప్ మా అత్తయ్యలు, మా మావయ్యలు, మా మావయ్య వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు హెల్ప్ చేశారండి. ముందుకెళ్ళడం అంటే ఒక్కడినే కాదు కదా! అందరూ హెల్ప్ చేశారు. అండ్ అలాగే వాటర్ ఇచ్చేవాళ్ళు సరిగ్గా కరెక్ట్‌గా టైంకి ఇవ్వటము, అలాగే నాకు మోటరేసే తాతయ్య, వాటర్‌కి మోటరేసే తాత, ఇలా ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించడం జరిగిందండి. సో, అందరూ సహకరించడం వల్లే చక్కగా జరిగింది. ఇది పెద్ద ఫంక్షనా మీరనొచ్చు. చిన్నదో, పెద్దదో కానీ అంత హ్యాపీగా అందరూ తృప్తిగా ఉండేలాగా, సరదాగా మాట్లాడుకొని వెళ్ళేలాగా ఉండాలి ఫంక్షన్ అనేది నా అభిప్రాయం. సో, ఇంకా మధ్యాహ్నం టైంలో చూడండి ఎలా ఉందో. ఒక అక్కడోళ్ళు అక్కడ, ఇక్కడోళ్ళు ఇక్కడ ఫుల్‌గా వ్యవహారం అయితే పెట్టేసుకున్నారు. ఈ ఏసీ రూమ్‌లోంచి అసలు కొంతమంది బయటికే రాలేదండి. సో, మొత్తానికైతే ఎక్కడ వాళ్ళు అక్కడ, వచ్చినోళ్ళు వచ్చినట్టు కూర్చోవడం, ఇంకొద్దిసేపు మాట్లాడుకోవడం ఇలా జరిగిందనమాట. చూడండి ఇల్లంతా చూడండి ఎంత కళకళలాడిపోయిందో. ఎక్కడైనా మా బావ అక్కడ కూర్చున్న మా బావగారు, అలాగే మా వదిన గారు వాళ్ళు బయట బయటే ఉన్నారు. అక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. మొత్తం హడావుడి హడావుడిగా జరుగుతుందేమో ఎలా పడితే అలా అనుకున్నాను. కానీ చాలా సందడిగా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేలాగైతే జరిగింది. భోజనాలైతే అందరూ బాగున్నాయి అన్నారండి. నిజంగా పర్ఫెక్ట్‌గా ఉన్నాయని అందరూ చెప్పారు. మెయిన్ అండి భోజనాల దగ్గర అయితే నేను అస్సలు రాజీ అస్సలు పడను. ఎందుకని నాకు ఫస్ట్ నుంచి అంతే. ఇంటికొచ్చిన వాళ్ళని భోజనం చేసి చక్కగా వెళ్ళాలనేది నాకు నా మనసుకున్నది ఎప్పుడూ ఉంటది. సో, ఇదనమాట. సంగీత అండి మీకు తెలుసు కదా! మన సంగీత. మన ఛానల్లో వస్తూ ఉంటది. అండ్ నిర్మలా గారు, తిను కూడా ఆర్టిస్ట్ అండ్ అలాగే వాళ్ళ పాప కూడా ఆర్టిస్ట్ అనమాట. సో, అది. అండ్ వెనకాల ఫ్రాక్ వేసుకున్న పాప ఏమో సంగీత గారి పాప. అండ్ అలాగే ఇంకొకళ్ళేమో మేకప్ ఆర్టిస్ట్ సంధ్య అనమాట. చాలా బాగా చేస్తుంది తను మేకప్ ఆర్టిస్ట్. అండ్ వేణునాథ్ గారు, విఆర్టీ మహర్షి వాళ్ళు, మన వేణునాథ్ గారు, రేణుక, మా సిస్టర్ రేణుక, మీ అందరికీ తెలుసు విఆర్టీ మహర్షి అంటే మన రియల్ ఎస్టేట్ గురించి ఉంటుంది కదండి. రియల్ ఎస్టేట్ చాలా నమ్మకమైన స్థలాలని మన అందరికీ ఇప్పిస్తూ ఉంటారు. వేణునాథ్ గారు చాలా నమ్మకమైన వ్యక్తి. అండ్ ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్ కూడా అయిపోయారు. అండ్ అలాగే సీతారాములు గారు, మా ఇంటి పక్క సీతారాములు గారు అంటే మన దాంట్లో చేస్తూ ఉంటారండి. మనుషులు కదిలించే కథల్లో చాలా మంచి ఆర్టిస్ట్ సార్. మా ఇంటికి ఎదురుగా ఆ సార్ కూడా వచ్చారు. ఏంటో వీడియో ఎవరు తీశారో సరిగ్గా తీసినట్లేదు చూడండి, గందరగోళంగా చేశారు అటు ఇటు. అండ్ టోటల్గా అయితే అందరి పక్కన వాళ్ళు, చుట్టాలు, మా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు రావటం అయితే జరిగింది. చూడండి ఈ సారి అనమాట సీతారాములు గారు అంటే ఫోన్ చూస్తున్నారు కదా ఆవిడే. సో మా ఫోన్ చూస్తున్నారు కదా ఆయనే, సారీ. సో శ్రీను వచ్చేసి బాగా నవ్వించాడు. ఇగోండి మా అన్నయ్య వచ్చాడనమాట. అన్నయ్య వచ్చేసి ఇంకా యోధా వాళ్ళందరినీ కలిసేసి ప్రేమగా మాట్లాడేసి అందరికీ భోజనాలు చేసిన తర్వాత మా అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వీళ్ళందరూ కూడా కరెక్ట్గా 5 ఆ టైంలో చుట్టాలందరూ కూడాను పార్క్ వచ్చారండి. సో మా వెంచర్లో పార్క్ అండి చూడండి. చిన్న పెద్ద అని ఏం లేదు, అందరూ కూడా సరదాగా చక్కగా ఉయ్యాలలు ఊగారు, జంపాలలు ఉయ్యాలలు ఎంత చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేశారంటే ఏదో పిక్నిక్ వచ్చినట్టుగా అనుకున్నారనమాట వాళ్ళందరూ కూడాను. మా వెంచర్కి వచ్చేసి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది సేతు తీసుకొని వచ్చినాడండి వీడియో. అక్కడ పాప పైకెక్కింది, ఏడుస్తున్నట్టుంది. వాడు దింపకుండా ఎందుకు వచ్చాడో నాకు తెలీదు. మీతో పాటు ఇప్పుడు నేను కూడా చూస్తున్నాను ఈ వీడియో అనమాట. తర్వాత దింపినట్టున్నారు ఆ పాపని. సో తను వచ్చేసి మన వేణునాథ్ గారి పాప అండి. ఇద్దరు పాప బాబు చాలా క్యూట్, చాలా షార్ప్ అనమాట ఇద్దరు పిల్లలు. చూడండి అక్కడ మా అత్తలు అందరూ కలిసి ఉయ్యాలు ఊగుతున్నారు. మా చెల్లి ఇక్కడ ఉంది. ఎంతో సరదాగా గడిచిందండి ఈరోజు. చూడండి ఎంత బాగుంది. మధు వచ్చి దింపినట్టున్నాడు ఆ పాపని. అక్కడ ఒక ఉయ్యాలు ఊగుతున్నారు, ఒకరు ఇలా ఉన్నారు, ఒకరు అలా ఉన్నారు. లేదు లేదు, వేణునాథ్ గారు వచ్చారు. అదిగోండి వేణునాథ్ గారు వచ్చారనమాట. సో మనం ఇంకా వెళ్ళాలి రండి అని చెప్పేసి, ఏంటి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో అది ఇది అని ఏదో అన్నట్టున్నాడు మధు. మరి అక్కడ ఏం మాట్లాడుకున్నారో నిజంగా నాకు తెలీదు. కానీ చాలా ఎంజాయ్ చేసామండి అందరం. సో ఇలా ఉండాలండి. చూసారా, మనం బంధుత్వం అంటే అప్పుడప్పుడు వచ్చినా కానీ ఎటువంటి కల్మషం లేకుండా అందరూ కలిసి ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడు కలుసుకునే అదృష్టం మన వాళ్ళకే ఉంటుందేమో. ఇలాంటి దేవుళ్ళు ఫంక్షన్లు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఎంతైనా ఇండియన్ ఫంక్షన్స్ నాకు చాలా ఇష్టం. ఫారెన్ ఫంక్షన్స్ ఎప్పుడు నేను వెళ్ళలేదులేండి. ఇండియన్ ఫంక్షన్స్ ఎంత బాగుంటాయో కదండి. కల్చర్ అండి, కల్చర్ అంటే నాకు చాలా ఇష్టం. వాటిని మనం కాపాడుకోవాలి కూడా. సో దీని తర్వాత మా రేణుకా వాళ్ళు చింత చిగురు ఉందా అన్నయ్య అంటే ఉందమ్మా అని చెప్పేసి చెప్పి తీసుకుని వెళ్ళాను ఈవినింగ్ టైంలో. ఇగో ఇద్దరు సిస్టర్స్ కలిసి చింత చిగురు అయితే కోస్తున్నారు, దాని గురించి మాట్లాడుకుంటూ. అండ్ మా ఇక్కడ అన్నపూర్ణమ్మ గారు కూడా చింత చిగురు అంతా కట్ చేస్తున్నారు. మా వెంచర్లో చింత చిగురు చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. So thank you so much అండి. మరొక వీడియో.